పరిగి నియోజకవర్గం పూడూరు మండలం కండ్లపల్లి గ్రామంలోని ఈ రోజు పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలోని భాగంగా రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మన పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుందామని త్వరలోనే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని అన్నారు ఎందుకంటే మన దగ్గర చాలా మంది సింపతి పబ్లిక్ ఉంటారు జైల్లో పెట్టే వరకు ఓటు అంటారు జైల్లో పెట్టండి అయ్యో పాపం అంటారు అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ ఆపి ఎందుకంటే ఊళ్ళలో చూస్తుంటాం సర్పంచ్ గా ఓడిస్తారు మళ్ళా పదిహేను వేలకు నలుగురికి ఎంపీటీసీ కెల్పిస్తారు ఓడిపోయి ఆయన ఆయనకి ఆయన అడ్లకి కదా అమాయక ప్రజలు అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ ఏం చేసిందంటే సరే ఆపెట్టిండు ఈ ఎలక్షన్ అయిపోగానే వాళ్ళు లోపలికి పోతాం వాళ్ళు ఉంటారు ఇక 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 వాళ్ళ కింద కార్యకర్తలు ఈవెన్ మన ఊర్లో కూడా మన తమ్ముడు నా ఎలక్షన్ ముందే వచ్చి నా దగ్గర మనకి హెల్ప్ గురించి కృషి చేసింది తమ్ముళ్ళ వాళ్ళు ఇంకా కొంతమంది మిగిలిపోయారు అక్కడ జర వాళ్ళు ఎంపడ వండరా పోయి వాళ్ళని కూడా దొరుకురా ఎందుకంటే వాళ్ళకి మనకి ఏం కొట్లాడలేదు వాళ్ళకి మెయిన్ వాళ్ళ కేసీఆర్ కేటీఆర్తో కొట్లాడుంది కానీ మన ఊళ్ళో ఉండే బీఆర్ఎస్ వాళ్ళతో ఏం లేదు వాళ్ళని కూడా మనం కలుపుకోవాలి వాళ్ళకు కూడా మన ఇన్లీమంటే రేవంత్ రెడ్డి గారు వడ్డించేవాడు మనోడు మన జిల్లా లేనే జిల్లా అధ్యక్షుని జిల్లా అధ్యక్షునికి ఆ నాలుగు నాలుగు ఎమ్మెల్యే సీట్లు గెలిపించుకున్నా మనం ఏం చెప్తాది అది ఇప్పుడు ఎట్లా కూర్చున్నట్టే నేను తోడు పెళ్ళికొడుకు అంటారు కదమ్మా పెళ్ళికొడుకు పక్క నేను కూడా అట్లే కూర్చున్నా ఆయనకి ఎంత కట్టం పెడతారో నాకు కూడా అంత కట్టం పెట్టాలి లేకపోతే వాళ్ళు నేను నువ్వు కొన్ని మీకు తెలుసు కదా నా సంగతి నేను ఎవరికి రాను కాబట్టి పెద్ద పెద్ద లడ్డూలు అక్కడి నుంచి తీసుకొస్తా ముఖ్యమంత్రి దగ్గరికి మీకు అందరికి పంచుతా లడ్డులు అంటే ఈ లడ్లు కావము పెళ్ళి బంతి అనుకుంటారు ఇది మన ఊరికి ఇండ్లు మన ఊరికి రోడ్లు మన ఊరికి పథకాలు ఏం కావాలో అవన్నీ తీసుకొస్తా అక్కడ నుంచి మీకు అది నా జిమ్మేదారు ఎందుకంటే అప్పుడు కేసీఆర్ చేయలేదా ఆయన నియోజకవర్గం అర్జువేలు ఆయన కొడుకుది సిరిసిల్ల అల్లుంది అద్దం లాగా చేసుకున్నాం ఇప్పుడు ఇక మన వంతు వచ్చింది ఇప్పుడు ఇక మరి నేను చేసుకోవాలంటే మీరు ఏం చేయాలి ఓట్లేపి అని ఓట్లు లేపిస్తారే అని ఇస్తాడు ఏమా నీకేమో ఇరవై ఐదు వేలు వచ్చినాయి ఇప్పుడు మరి డబల్ దేవాలి కదా అప్పుడు గవర్నమెంట్ లేకుండే అధికారులు లేకుండా పథకాలు లేకుండే ఏం లేకుండే అప్పుడు ఇరవై ఐదు వేలు తెచ్చినామంటే ప్రతి ఊర్లో కూడా రెట్టింపు దేవాలి ఒక ఊర్లో వంద ఓట్లు నాకు మెజార్టీ వస్తే ఒక బూత్లా రెండు వందలు దేవాలి ఓ దగ్గర రెండు వందలు వస్తే పెద్ద ఊర్లా నాలుగు వందలు దేవాలి ఇప్పుడు ఇరవై ఐదు వేలు నాకు వచ్చినాయి మెజార్టీ మొత్తం ఏడు అసెంబ్లీ అన్నింటికంటే ఎక్కువ పరిగిలే వచ్చినాయి ఇప్పుడు నాకు టార్గెట్ ఏం పెట్టిందంటే నువ్వు యాభై వేల మెజార్టీ తీసుకురా నీకు నేను మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండు ఇక మీ చెట్లు నాయకులు ఇక్కడ అందరూ ఉన్నారు అన్ని గ్రామాల నుంచి మీరు ఏం చేస్తారో తెలియదు సామ దాన దండోపాయలు అంటారు కదా ఎవరికి ఎట్లా చెప్తే అర్థమవుతుందో అట్లా అర్థం చెప్పిండి వానికి అర్థమే కదా ఎవరికి ఎట్లా చెప్తే అర్థమవుతుందో అట్లా అర్థం చేయండి ఎవరిని ఏం అనలేదు ఓట్లు మాత్రం మనకు పడాలి పడలేదంటే మాత్రం కదా నేను ఇంతకుముందు ఒక పెద్ద మనిషి ఇంటికి వస్తే ఆనందం ఉండే వా దిక్షణ ఏవేవో కథలు చెప్పాడు ఎలక్షన్ల కానీ ఓట్లు వాడలే ఓట్లు పడకుండా పదవులు కావాలంటే ఏము ఓట్లు పడకుండా నిధులు పెట్టమంటే పెట్టం ఎవరైతే కష్టపడి వాళ్ళు చెమట వచ్చి కష్టపడుతున్నారో వాళ్ళ గ్రామాలలో ఓట్లు వేపిస్తారో అసౌంటర్లకు ఎన్ని పథకాలంటే అన్ని పథకాలు ఎన్ని నిధులు అంటే అన్ని నిధులు మనోడు మనోడున్నాడు మనమే ఉంటాం మంత్రివర్గంలో కాబట్టి మీకు ఏం కావాలంటే అది చేసే జిమ్మెదారి నేను తీసుకుంటా అన్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ డాక్రా సంఘాల సోదరి మన ఉన్నారు మీకు అందరికీ పది లక్షల రూపాయలు మెత్తి లేకుండా ఇవ్వడం జరుగుతుంది ఎవరైనా మీరు డబ్బు కట్టకుండా వాళ్ళు ఉంటే వాళ్ళు ఇయ్యరు కాబట్టి ఆ డబ్బు కట్టడానికి కూడా బ్యాంక్ అధికారులు ఒప్పిస్తాం అది కూడా ఒప్పుకోకుంటే మన పూట నరసింహరెడ్డి బ్యాంక్ బిల్డింగ్ ఉంది ఇక్కడ కూడా మీకు ఏ బ్యాంక్ ఉందమ్మా జన్గంలో బ్యాంక్ ఉంది ఆ బ్యాంకులలో ఏమైనా ఉంటే కూడా మన ఉన్నారు మన రఘు ఉన్నారు మన దగ్గర కొంతమంది ఉన్నారు బిజినెస్ మ్యాన్ వాళ్ళకి చెప్పి వాళ్ళతోనూ కట్టించి ఆ రోజు గురించి అడ్జస్ట్మెంట్ చేపిస్తారు చేపించి మళ్ళీ మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఇయ్యాలమ్మో మళ్ళీ ఆయనతో ఇచ్చినాక ఇవ్వకుండా ఉంటాడు నా దగ్గర వస్తుంది ఇంటికి అవు అక్కడ అక్కడ పెట్టుకున్నానని ఆయన ఎంబడి నా ఎంబడి ఎక్కడ ఏం కావాలన్నా ఇచ్చేస్తాడు అనమాట అందు గురించే పెట్టుకున్నా మీ అన్నీ కూడా కట్టిపిస్తాను మీరు మాత్రం చేతి గుర్తు కొట్టేయాలి అదేవిధంగా పాఠశాల బిల్డింగ్ కూడా దాని మరమ్మత్తులు కూడా మీకే అప్పచెప్పినాము ఇక్కడ డాక్టర్ సంఘాలు ఎవరికి ఇచ్చిన పని ఎవరు పని అంటే మహిళల పేరు మీద కదా మహిళల పేరు మీద అనురాధ ఉందా అమ్మా అమ్మో ఇన్నే ఉంది కదా అనురాధ చేయలేపమ్మ అందరు చూస్తారు అనురాధకప్ప చెప్పింది రేవంత్ రెడ్డి సాబ్ ఎందుకంటే లావణ్య కూడా ఉన్నది ఇక్కడ అన్ని స్కూళ్ళకమ్మా ప్రతి స్కూల్ కు ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షల వరకు కూడా ఇచ్చినాం ఈ ఎండకాలం సెలవుల దానికి కరెంట్ వేయాలి బోర్ వేయాలి సునం మెప్పియాలి పురుగులు రాకుండా చేయాలి కిటికీలు పెట్టాలి తరవాళ్ళు పెట్టాలి ఇవన్నీ కూడా పనులు మన మహిళా సంఘ సమాఖ్య అధ్యక్షురాలకు ఇచ్చినాం వీళ్ళ ద్వారా చేపిస్తున్నాం పని స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ విధంగా ఏం చేసినా ఇళ్ళు ఇచ్చినా ఇంట్లో స్థలాలు ఇచ్చిన మీ పేరు మీద ఇస్తాం ఎందుకంటే మా దగ్గర దోస్తున్నారు ఏం చేస్తారంటే ఓరేమో అడిగి తీసుకుంటారు ఇల్లు అడగకుండా గుంజుకుంటారు కొంతమంది మన దగ్గర కొంతమంది ఉన్నారు సమాజంలో అట్లా దోస్త అట్లా అయిపోయింది అనమాట అరే నీ దగ్గర బాయ్ నీకు ఇల్లు పెద్దగా నాకు ఇచ్చాయని అంటే ఇచ్చేస్తారు మా పెంటాయత్ ఇచ్చేస్తాడు అది ఇంటికాడ పైసలు కూడా జమ చేసాను కొన్ని ఏమన్నా కానీ ఉందా అంటే ఇంట్లో భార్య వద్దా అంటే కానీ తినాడు తీసుకుపోతాడు ఇచ్చేస్తాడు ఉంటాడు అట్లా కాబట్టి ఏంటంటే అట్లా ఎవరు కూడా మొబైల్ ఏంటంటే బయట ఎన్నో కష్టాలు తెలుస్తాయి మీరేందంటే మీ కుటుంబం గురించి ఆలోచన చేస్తారు కాబట్టి మీ పేరు మీద పెడతారు మీరేం ఇయ్యరు కదా మా ఎవరు కనిస్తారా సొంత తమిళనాడితో కూడా ఇయ్యరు నువ్వు నాయన బాగుంటావు అంతే కదా